అందరూ ఎదురు చూస్తున్న ఎలిమినేషన్ టైం ఆసన్నమైపోయింది. ఇక నాగమామ స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఇక అశ్విని, పృథ్వీ అందరికీ కూడా ఒక్కొక్కరుగా ఇచ్చుకుంటూ వచ్చేసారు. ఇక మొదటగా అయితే రోహిణి నుండి మొదలు పెట్టేశారు. రోహిణి ఈ వారం అలానే ఫైనల్గా చీఫ్ కంటెండర్ అయిపోయావు, final chief contender of the house అంటూ తనని ప్రశంసిస్తూనే విష్ణుప్రియ రోహిణిని అయితే కన్ఫ్యూషన్ రూమ్కి పిలిచడం జరిగింది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఆటో టాస్క్లో రోహిణి అలానే విష్ణుప్రియల మధ్యన జరిగిన గొడవ కోసం డిస్కషన్ కోసం వీడియోని ప్లే చేసి మరి విష్ణుప్రియని తాట తీస్తూ వచ్చేసారు. ఏంటమ్మా క్యారెక్టర్ కోసం మాట్లాడుతున్నావు అంటే, సార్ నేను క్యారెక్టర్ అయిన వాడేనే తప్ప క్యారెక్టర్లెస్ అని ఎక్కడ అనలేదు, అదే తప్పేమీ లేదు కదా అంటూ విష్ణు అంటుంది. ఆ మాటలకి నాగార్జున గారు అయితే నువ్వు క్యారెక్టర్ కోసం అనడం కూడా చాలా పెద్ద తప్పే, అందుకే నీ కోపాన్ని నీ నోటిని అదుపులో పెట్టుకో, క్యారెక్టర్ కోసం మాట్లాడే అంత క్యారెక్టరా అంటూ నాగార్జున అయితే ఇండైరెక్ట్గా కౌంటర్ వేస్తూ వచ్చేసారు. ఇక అలానే హౌస్మేట్స్ అందరినీ అయితే ఒక్కొక్కరిని అడుగుతూ కనిపించేశారు. విష్ణుప్రియ అలానే రోహిణిలో ఇద్దరిలో ఎవరిది తప్పు అంటూ. ఇక్కడ ప్రేరణ అయితే దొరికింది ఛాన్స్ అన్నట్లుగా ఫ్రెండ్ రోహిణికి అయితే సపోర్ట్ని అందిస్తూ విష్ణుప్రియని చీవట్లు పెడుతూ కనిపించేసింది. కానీ విష్ణుప్రియ మాత్రం ఏమాత్రం వెనకలేదు బెనకలేదు. సార్ మీరు ఫుల్ వీడియో ప్లే చేయండి, ఎందుకంటే రోహిణికి నేను అన్నమాటే కానీ రోహిణి నన్ను అన్నమాటలు ఎక్కడా ప్లే చేయడం లేదు కదా, మీరు ముందు అవి ప్లే చేయండి సార్ అంటూ విష్ణుప్రియ అడిగేసరికి నాగార్జున అయితే నువ్వు ఇంకా కూర్చోను, ఎక్కువ మాట్లాడద్దు అంటూ నాగమామ విష్ణుప్రియ నోరైతే ముయించేశారు. ఏది ఏమైనా మరి విష్ణుప్రియ రోహిణిలో ఎవరిది తప్పు అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.